నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ ఏడు కోటి ఆశలతో వానాకాలం సాగును ప్రారంభించినప్పటికీ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలు తెలుగు రాష్ట్రాల్లోని రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. సమయం మించిపోతుండటంతో రైతులు అయోమయంలో పడిపోతున్నారు. ఇలా ఏటా ప్రకృతి వైపరీత్యాలతో పంట చేలు పాడవటం గుర్తించిన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ప్రతినిధులు ఓ కొత్త విధానాన్ని రైతులకు పరిచయం చేశారు. వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసినా, వేసవిలో భానుడు భగభగమన్నా పంటకు ఎలాంటి హాని చేయని అధిక దిగుబడిని అందించే ఈ నూతన విధానాన్ని ప్రయోగాత్మకంగా మేడ్చల్ జిల్లా పూడూరు గ్రామానికి చెందిన రైతు పొలంలో అవలంబిస్తున్నారు. ఈ నూతన విధానం ఏమిటో, రైతుకు కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం పదండి. నేల పరిస్థితి బాగున్నా, రాతి నేలలైనా చౌడుబారి ఉన్న ఈ గోనె సంచుల పద్ధతి రైతులకు ఎంతో మేలు చేస్తుందంటున్నారు సేంద్రియ వ్యవసాయ నిపుణులు ఎంఎస్ సుబ్రహ్మణ్యం రాజు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ రైతులు తక్కువ నష్టంతో బయటపడాలంటే ఈ విధానం ఎంతో తోడ్పడుతుందంటున్నారు. ఒక్కో యూరియా బ్యాగులో యాభై శాతం మట్టి, యాభై శాతం పేడ ఎరువుతో పాటు యాభై గ్రాముల వేపపిండి కలిపి విత్తనాలు విత్తి అన్ని రకాల బ్యాక్టీరియాలను ప్రారంభంలోనే అందిస్తే చక్కటి దిగుబడి లభిస్తుందని చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ అజయ్ కుమార్ పొలంలో సాగవుతున్న పంట ఎక్కడా కూడా చెక్కు చెదరలేదని తెలిపారు.
మీరు చూస్తున్న ఈ రైతు పేరు భూపతిరాజు అజయ్ కుమార్ రాజు. మేడ్చల్ జిల్లా పూడూరు గ్రామంలో గత పదేళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. అయితే ప్రారంభంలో రసాయనాల సేద్యం చేసిన ఈ సాగుదారు వాటితో కలిగే దుష్పరిణామాలను గుర్తించి గత రెండేళ్లుగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. తనకున్న పొలంలో బీర, కాకర, ఆనప, పొట్ల వంటి తీగ జాతులతో పాటు బెండ, మిరప, వంగ పండిస్తున్నారు. సేంద్రియ సాగుపై పెద్దగా అవగాహన లేకపోవడంతో తెలంగాణ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ప్రతినిధులను సంప్రదించారు అజయ్ కుమార్. వారి సూచనలు, సలహాలు పాటిస్తూ పంటలు పండిస్తూ చక్కటి ఫలితాలను పొందుతున్నారు.
నా పేరు అజయ్ కుమార్ అండి. ఇది ఫామ్ వచ్చి పూడూరు విలేజ్లో ఉంది. ఇది నియర్ షామీర్పేట వస్తుంది. మేము ఫార్మింగ్ ఇది టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, కానీ ఆర్గానిక్లోకి టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇప్పుడు ఇది వెర్టికల్ సపోర్ట్ తోటి ఈ పాదుల వెరైటీలు ఎలాగొస్తాయి అనే దాని గురించి పైలట్ ప్రాజెక్ట్ కింద చేస్తున్నాం. ఇది ప్లస్ కింద బ్యాగ్ సపోర్ట్ ఇవన్నీ సుబ్రహ్మణ్యరాజు గారు అని మాకు ఆర్గానిక్ ఫార్మింగ్లో ఆయన అడ్వైజరీ, ఆయన అడ్వైజ్ తోటి మేము అన్నీ చేస్తూ ఉంటాం. ఇప్పుడు బీర, కాకర, ఆనబ, పొట్లు కూడా పెట్టాం ఇప్పుడే.
నెక్స్ట్ వెజిటబుల్స్ బెండ, మిర్చి, ఇవ బ్రింజాలు ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో ఆల్ సీజన్స్ ఎలా తీయగలం అనే దాని మీద ఫస్ట్ ఉంది. ఇప్పుడు ఇవన్నీ మాకు అవుట్పుట్ అంతా వచ్చిన తర్వాత లార్జ్ స్కేల్లో చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాము.
వానాకాలం సీజన్లో ఇప్పటి వరకు కురిసిన వర్షాలు చాలా వరకు పంట చేలను చెల్లాచెదురు చేశాయి. రైతులు పెట్టిన పెట్టుబడిని, శ్రమను, సమయాన్ని కోల్పోవలసి వచ్చింది. ఈ క్రమంలో ప్రకృతి వైపరీత్యాలను పంటలు తట్టుకునేలా సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టారు తెలంగాణ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ప్రతినిధులు. సాధారణంగా ఏ రైతైనా నేల మీదే పంటలు పండిస్తారు. కానీ ఇక్కడ అలా ఉండదు. యూరియా బస్తాల్లో మట్టి మిశ్రమాన్ని నింపి తీగజాతి పంటలు పెంచుతున్నారు. ఈ పద్ధతి కాస్త కొత్తగా ఉన్నా రైతుకు మాత్రం లాభదాయకంగా ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు.
ఇటు బేరా ఇటు కాకరాపాదుల మధ్యలో ఉన్నాం. ఇప్పుడు దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ డేస్ క్రాప్ ఇది. మే ఇరవై ఐదో తారీఖుని రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఐదో తారీఖుని క్రాప్ పెట్టడం జరిగింది. గత పది రోజులుగా ఇక్కడ భారీగా వర్షాలు పడుతున్నాయి. అయినా కూడా క్రాప్ ఎక్కడా కూడా డ్యామేజ్ కాలేదు. చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి, అవి కంట్రోల్ చేసుకోవచ్చు. క్రాప్ టోటల్గా డ్యామేజ్ కానీ హెవీ లాసెస్ కానీ ఎక్కడా రికార్డ్ అవ్వట్లేదు, మీరు చూడొచ్చు. ఇట్లా ఎందుకు చేయాలి? మనకి తెలంగాణలో చాలా చోట్ల రాతి నేలలు, హార్డ్ సాయిల్స్ ఉన్నాయి ఉన్నాయి అలాగే పూర్ సాయిల్స్ కూడా ఉన్నాయి, అంటే చౌడు నేలలు కానీ ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇట్లాంటి నేలలు ఉన్న చోట కొంతమంది రైతులు వాళ్ళు పండించాలనుకుని ట్రై చేస్తున్నారు, ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి అట్లాంటి పరిస్థితులను అధిగమించడానికి, అలాగే వాతావరణ పరిస్థితులు బాగున్నా, అంటే నేల పరిస్థితి బాగున్నా ప్రతికూల వాతావరణంలో కూడా మనం పంటలు మినిమం లాసెస్తో బయటికి పడాలి అంటే ఎట్లాంటి విధానాలు పాటించాలి? మనం చేసేది ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్లో కలుపు ప్రధాన సమస్య. ఈ కలుపుని అధిగమించడం ఎలాగా అంటే ప్రతికూల వాతావరణ పరిస్థితుల్ని తట్టుకోవాలి, కలుపుని అధిగమించాలి. ఈ రెండింటిని తట్టుకుని మనం క్రాప్ని తీయగలగాలి. అప్పుడు మాత్రమే రైతు ఇందులోంచి బయట పడి కాస్త సంపాదన చేయగలుగుతాడు. ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకు ముందర జనరల్గా అన్ని చోట్ల చేసేది ఏంటంటే మల్చింగ్ షీట్ వాడతాం. అలాగే వీడ్ రిమూవల్కి మాన్యువల్ కానీ మెకానికల్ కానీ రెండూ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ డేస్ క్రాప్ అయింది కదా, ఈ ఫిఫ్టీ ఫైవ్ డేస్ క్రాప్లోని ఈ మధ్యలో మీరు చూసినట్లయితే ఇక్కడ ట్రాక్టర్తో దున్నేసాం.
ఇక్కడ వీడ్ మేనేజ్మెంట్ ఈజీగానే ఉంది. ఈ పక్కకు వచ్చేటప్పటికి కొంచెం కలుపు ఎక్కువగా ఉంది, కానీ ఈ క్రాప్కి దానికి సంబంధం లేదు. అంటే ఈ క్రాప్ గ్రోత్కి ఆ కలుపు వల్ల దీనికి ఏమీ డ్యామేజ్ అనేది, నష్టం అనేది జరగట్లేదు. అందుకోసం అని చెప్పి ఇట్లా మనం యూరియా బ్యాగులు, దానా బ్యాగులు లాంటివి తీసుకుని అందులో ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, సుమారుగా పదిహేను కేజీల మట్టి, పదిహేను కేజీల పేడరు తీసుకుని రెండు బాగా మిక్స్ చేసి కొద్దిగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మించకుండా వేపపిండి కలిపి అందులో విత్తనం పెట్టడం అన్నది జరిగింది. దీనికి మా రెగ్యులర్ ప్రాక్టీస్ ఏంటంటే ఒక కిట్ రూపంలో తయారు చేసుకున్నాం అన్ని రకాల బ్యాక్టీరియాలు. ఆ బ్యాక్టీరియాలన్నింటినీ స్టార్టింగ్లోనే ఒకసారి ఇవ్వటం అన్నది జరుగుతుంది. అంటే న్యూట్రిషన్ మేనేజ్మెంటు, డిసీజ్ మేనేజ్మెంట్ అన్నీ కూడా దాని ద్వారా జరుగుతూ ఉంటుంది. ఇది మేము రెగ్యులర్గా చేసేటువంటి ప్రాక్టీస్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పది రోజులు వర్షాల వలన కొంచెం లీఫ్ ఎల్లో కలర్ వచ్చింది. అంతకుమించి మేజర్ డ్యామేజ్ అయితే లేదు. పాదులు చచ్చిపోవటం కానీ పూర్తిగా పోవటం కానీ ఏమీ లేదు. కొద్దిగా న్యూట్రిషన్ మేనేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. లీఫ్ ఎల్లో కలర్ వచ్చింది. బీరలో అయితే కొంచెం అధిక వర్షాల వలన ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. దీన్ని కూడా కొంచెం రెండు మూడు రోజులు ఎండ వచ్చినట్లయితే ఇది కూడా రికవర్ అయిపోతుంది. ఇక్కడ ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు చూసినట్లయితే ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది. కాబట్టి ఎక్కడా కూడా క్రాప్ అనేది డ్యామేజ్ లేదు.
సేంద్రియ సేద్యం చేయాలన్న ఆలోచన ఆసక్తి ఉన్నా దిగుబడి తక్కువగా వస్తుందని, కలుపు సమస్య తీవ్రంగా ఉంటుందన్న అపోహలతో చాలా మంది రైతులు ముందడుగు వేయటం లేదు. కానీ ఈ సమస్యలను సహజ పద్ధతుల్లోనే నివారించవచ్చని తమ ప్రయోగాల ద్వారా రుజువు చేస్తున్నారు సేంద్రియ సాగు నిపుణులు. సంచులను ఉపయోగించడం వల్ల కలుపు నేలపై పెరిగిన పంటపై ఎలాంటి ప్రభావం చూపించదని చెబుతున్నారు. మల్చింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండకపోగా కలుపు తీయించే పని తప్పుతుందని, తద్వారా రైతుకు ఎకరాకు ఎంత లేదన్నా ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఆదా అవుతుందని ప్రయోగాత్మకంగా నిరూపిస్తున్నారు.
ఎకరానికి సుమారుగా మనం పదిహేను వందల మొక్కల దాకా పెడతారు నార్మల్గా. అంటే మొక్కకి మొక్కకి ఒక మీటర్ డిస్టెన్సు, వరుసకి వరుసకి మూడు మీటర్ల డిస్టెన్సు పెడతా ఉంటారు గార్డ్స్లో. ఇక్కడ కూడా మొక్కకి మొక్కకి వన్ మీటర్ డిస్టెన్స్ పెట్టాం. కాకపోతే ప్రతి బ్యాగులోని రెండు మూడు పాదుల దాకా పెట్టేసాం. అయినా కూడా గ్రోత్ బాగుంది. ఒక్క సొరలో మటుకి ఒక్క మొక్కే పెట్టండి, ఎందుకంటే దాని లీఫ్ ఏరియా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ కవర్ చేసేస్తుంది కాబట్టి సొర మట్టుకి ఒకటే పెట్టండి బ్యాగ్కి, మిగతా అన్నీ కూడా రెండు లేదా మూడు మీరు పెట్టుకోండి. పొట్లు కూడా మీరు రెండు మూడు పెట్టుకోవచ్చు, అక్కడ కూడా ఇబ్బంది ఏం లేదు, క్రాప్ బాగా వస్తుంది. ఇప్పుడు పదిహేను వందల బ్యాగులు ఈ రకంగా పెడితే రెండు మొక్కలు పెడితే మూడు వేల మొక్కలు అవుతాయి. మూడు ఒక్కో బ్యాగ్కి మూడు మొక్కలు పెడితే నాలుగు వేల ఐదు వందల మొక్కలు అవుతాయి. ఏమండి, అంటే ఒక ఎకరానికి మల్చింగ్ షీట్ వేయాలంటే పదివేలు ఎంత లేదన్నా ఖర్చు అవుతుంది. మళ్ళా పక్కన వీడ్ మేనేజ్మెంట్ చేయాల్సి వస్తుంది, కలుపు కోసం ఎంతో కొంత శ్రమ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఈ కలుపు జస్ట్ ఇలా తీసుకుంటే అయిపోతుంది. ఒక మనిషి రెండు రోజుల్లో మూడు లేదా మూడు రోజుల్లో ఒకసారి తీసేసుకోవచ్చు ఈ ఈ బ్యాగుల్లో. దీనికి పెద్ద శ్రమ ఏం లేదు. అంటే ఒక క్రాప్ సీజన్లో దాదాపుగా కలుపుకి మల్చింగ్ షీట్కి ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాకా ఖర్చు అవుతుంది. ఇక్కడ అంత శ్రమ లేదు. అక్కడ మళ్ళీ రేజ్డ్ బెడ్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ మెన్యూరింగ్ ఇవ్వాల్సి వస్తుంది, ఫామ్ యార్డ్ మెన్యూర్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ ఎక్కడా కూడా వేస్ట్ అవ్వదు, ఒక్క కేజీ కూడా వేస్ట్ అవ్వదు. సుమారుగా ఒక్కో బ్యాగ్కి పదిహేను కేజీల దాకా మేము ఫామ్ యార్డ్ మెన్యూరు కలపడం జరిగింది. ఇందులోంచి ఎక్కడా కూడా స్పిల్ ఓవర్ అవ్వదు. ఒకవేళ బ్యాగ్ చిరిగిపోయి అయిపోయినా కూడా అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. క్రాప్ అయ్యే వరకు ఏమి డ్యామేజ్ ఉండదు. మీకు బ్యాగ్ కాస్ట్ మార్కెట్లో ఆరు రూపాయల నుంచి ఎనిమిది తొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం పది రూపాయల దాకా ఉంది. దానా బ్యాగులు అంటే అయితే పెద్ద అయితే పది రూపాయలు ఉన్నాయి, లేకపోతే ఆరు ఏడు ఎనిమిది రూపాయలకి దొరికేస్తాయి. అంటే పదిహేను వందల బ్యాగులు ఇంటూ ఏడు రూపాయలు వేసుకున్నాం, సుమారుగా పదివేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేలు ప్లస్ ఒక లారీ మంచి మట్టి, ఒక లారీ మంచి ఎరువు ఉంటే మీరు ఎలాంటి హార్డ్ సాయిల్లో అయినా సరే మీరు చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మేము పెట్టింది కూడా ఈ నెట్ పెట్టాం వెర్టికల్గానే, ఈ నెట్ కట్టేసాం, పోల్స్ కట్టి నెట్ కట్టేసాం. మీరు ఇంత కాస్ట్లీగా పోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బ్యాంబూ స్టిక్స్ కానీ లేదంటే కొయ్య కానీ ఏదన్నా పాతుకుని చేసుకోవచ్చు, రైతులు చేసుకునే విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా తక్కువ ఖర్చుతోటి మీరు దీన్ని ఎక్కువ ఏరియాలో పండించే పంటను కూడా ఇంత తక్కువ ఏరియాలో తక్కువ ఖర్చుతోటి చేసుకుని అధిక ఆదాయాన్ని తీసుకోవచ్చు. దీనివల్ల క్రాప్ గ్యారంటీ అన్నది ఉంటుంది.
సాధారణ పద్ధతిలో ఎకరం విస్తీర్ణంలో సుమారు పదిహేను వందల వరకు తీగజాతి మొక్కలను నాటితే ఈ పద్ధతిలో ఒక్కో బ్యాగులో మూడు విత్తనాలు వేసుకున్నా ఎకరాకు నాలుగు వేల ఐదు వందల మొక్కలను పెంచవచ్చన్నారు నిపుణులు. తక్కువ ఖర్చుతో తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి లభిస్తుందన్న భరోసా కల్పిస్తున్నారు.
ఆర్గానిక్ వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయం అనండి, ఈ హెచ్ఎంటీవీ చేస్తున్న సేవ అంతా ఇంతా కాదు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ కొత్త కొత్త ఆర్గానిక్ డెవలప్మెంట్ జరుగుతున్నాయో అవన్నీ కూడా హెచ్ఎంటీవీ వారు ఎంతో ఓర్పుతోటి నేర్పుతోటి ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. పక్కన ఉన్నది అజయ్ గారు, మనం ఈ ఫామ్ ఓనర్ గారు. ఆయనకున్న ప్యాషన్ అంతా ఇంతా కాదు, ఆసక్తి, డబ్బు, శ్రమ అన్నీ అన్నీ వెచ్చించి ఈ ప్రయోగాలకి ఎంతో తోడ్పడుతున్నారు. రైతులు, ఆర్గానిక్ రైతులు ముఖ్యంగా ఈల్డ్స్ రావని పెద్ద ప్రాబ్లం సమాజంలో. ఇవాళ ఆర్గానిక్ కూరగాయలకు కానీ అన్నిటికీ చక్కటి డిమాండ్ ఉంది. ప్రొడక్షన్ డిఫికల్టీస్ వస్తున్నాయి. మొన్న ఆల్రెడీ ఈ పది రోజుల్లో పడ్డ సుమారుగా థౌజండ్ ఎంఎం పడిపోయింది వాన, ఎయిట్ హండ్రెడ్ ఎంఎం పడిపోయింది. ఎంత రేజ్డ్ బెడ్ వేసినా ఏం చేసినా ఏమీ నిలవట్లేదు. ఈ ప్రకృతి వ్యవసాయం అనండి, ఆర్గానిక్ వ్యవసాయం అనండి, లేకపోతే మన కన్వెన్షనల్ వ్యవసాయంలో కూడా ఇవాళ మోస్ట్లీ మనం కూరగాయల రైతుల గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఈ కలుపు చాలా పెద్ద కష్టంగా ఉంటా ఉంది. అది ఏమిటంటే కూలీల కొరత, ఖరీదు కూడా ఖరీదు కూడా. సో ఈ కలుపు ఒకటి, రెండు ఈ స్వల్ప సమయంలో అధిక వర్షపాతం. ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ప్రపంచంలో ఎవరు ఎక్సెప్షన్ కాదు. We have to, మనం ప్రకృతితో జీవించాలి. సో మనకున్న వన వనరులతో ఈ ప్రాబ్లంని ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ఎలా బయటపడాలి, అది సుబ్రహ్మణ్యరాజు గారు మా ఫార్మర్ సైంటిస్టు ఈ సంవత్సరంన్నర బట్టి దానికి ఆలోచించి ఒక రకమైన సొల్యూషన్తో బయటకు వచ్చారు. దీనివల్ల కలిగే లాభాలు, ఇది కెమికల్ ఫర్టిలైజర్స్ వాళ్ళు కూడా ఉపయోగమే, రెగ్యులర్గా చేసే వాళ్ళు కూడా ఉపయోగమే, ఆర్గానిక్ వాళ్ళకి మరీ ఉపయోగం. ఇంకొక రెండు విషయాలు ఏమిటంటే, తెలంగాణ సాయిల్స్ అన్నీ మన ఈ డెక్కన్ ప్లేటోలో పై టాప్ సాయిల్ తక్కువ ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళంగానే ఆ వేరు వ్యవస్థ అడ్డం పడుతూ కల్కారియస్ సాయిల్స్ అంటారు, టెక్నికల్గా కింద ఒక రకమైన హార్డ్నెస్ వస్తుంది. దానివల్ల కూడా వేళ్ళ వేళ్ళు గ్రోత్ గ్రోత్ కొంచెం ఆగి పెద్ద దిగుబడులు ఇవ్వట్లేదు. తర్వాత ఇక సాయిల్ కార్బన్ అందరికీ తెలిసిన విషయమే, కెమికల్ కానీ ఆర్గానిక్ కానీ ఎవరన్నా సరే నేలలో సారం ఉండాలి. ఆ టెక్నికల్గా ఆ సారాన్ని ఏదో కార్బన్ని మెజర్ చేస్తారు, ఏదో ఒకటిన్నర ఉండాలంటారు, కానీ ఇది పాయింట్ టూ పాయింట్ త్రీ ఉంటా ఉంది. ఈ పరిస్థితుల్లో ఎకరం అంటే దానికి ఒకటే solution, green manuring and farm yard manure, పశువుల పేడ.
పాత పద్ధతిలో ఇవాళ అన్ని టన్నులు అన్ని టన్నులు పశువుల పేడ అంటే దొరకట్లేదు, ఎక్స్పెన్సివ్. ఇప్పుడు రాజుగారు చేసిన, సుబ్రహ్మణ్య రాజు గారు ఈ ఫార్మర్ సైంటిస్ట్ చేసిన పనిలో ఒక పదిహేను వందల బస్తాలతోటి సుమారుగా చాలా తక్కువ క్వాంటిటీ ఆఫ్ ఎఫ్ఐఎం తోటి మనకి ఏదైతే ఈ వేళ్ల వ్యవస్థ తీసుకుంటుందో ఆహారం, ఆ కాస్త ఏరియా కూడా మనం సాయిల్ కార్బన్ పెంచగలుగుతున్నాం. కాస్త ఏరియా మనకి ఆ వేళ్ళు వ్యవస్థ మొత్తం ఎకరం అంతా పెంచి ఆ కలుపుకి ఆహారం ఇట్లా ఇదొక చాలా గొప్ప డెవలప్మెంటు. దీనివల్ల మంచి మంచి దిగుబడులు వస్తాయి.
తీగజాతి పంటలతో పాటు మిగతా కూరగాయల పంటలను సురక్షిత పద్ధతుల్లో పండిస్తున్నారు రైతు. బెండ, మిరప తోటల్లో డ్రిప్ ఏర్పాటు చేసుకొని మల్చింగ్ షీట్ను పరిచి భారీ వర్షాలను సైతం తట్టుకునేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే వర్షపు నీటితో పాటు కలుపును మల్చింగ్ తట్టుకున్నప్పటికీ మొక్కలను సురక్షితంగా పెంచేందుకు జంటసాళ్ల విధానం తోడ్పడుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే బెండ, మిరపలో ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. తద్వారా మొక్కల ఎదుగుదల బాగుండి దిగుబడి అధికంగా ఉంటుందన్నారు.
ఇక్కడ మీరు చూస్తూ ఉన్నది బెండ. ఈ బెండ nearly sixty six days complete అయింది. ఫ్లవరింగ్ అది లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి బాగా వస్తుంది. ఇది జంట సాళ్ళు అంటే ఒక రేజ్డ్ బెడ్ మీద రెండు వరుసలు పెట్టాం. మధ్యలో డ్రిప్ పెట్టి మల్చింగ్ షీట్ వేసి డ్రిప్ పెట్టి రెండు వరుసలు పెట్టడం అనేది జరిగింది. ప్రతి రెండు ఫీట్లకి ఒక మొక్క జిగ్జాగ్ మెథడ్లో పెట్టడం అన్నది జరిగింది. దీనికి మామూలుగా మా రెగ్యులర్ ప్రొసీజర్ ప్రకారం కొంచెం ఈ హోల్ చేస్తాం కదా, ఈ హోల్ చేసే చోట కొంచెం ఫామ్ యార్డ్ మెన్యూరు, కొద్దిగా వేపపిండి, ఈ రెండు వేసేసి మొక్కను పెట్టేయటం జరిగింది. ఇక్కడ జంట సాళ్ళు ఎందుకు పెట్టామంటే ఇది వర్షాకాలం. వర్షాకాలంలో కొంచెం నీటి లభ్యత ఎక్కువైపోయి మొక్కలు చెడిపోతూ ఉంటాయి. ఇక్కడ వీడ్ మేనేజ్మెంట్కి ఈ వర్షం నీటికి తట్టుకోవడానికి వీలుగా మల్చింగ్ షీట్ అనేది కొంతవరకు కవర్ చేస్తూ ఉంది. అయితే ఎక్కువ వర్షం వచ్చినప్పుడు తట్టుకోవడం ఎలాగా, దానికోసం ఏం చేసామంటే రేజ్డ్ బెడ్ నార్మల్గా కంటే కొంచెం హైట్ ఎక్కువ పెట్టాం. దాదాపుగా స్టార్టింగ్ మేము చేసినప్పుడు తొమ్మిది ఇంచుల దాకా రేజ్డ్ బెడ్ చేయటం జరిగింది. దానివల్ల ఏంటంటే ఒకవేళ ఎక్కువ వర్షం వచ్చినా కూడా దాని ఇన్ఫ్లుయెన్స్ దీని మీద, ఈ మొక్కల మీద ప్రభావం లేకుండా ఉంటుంది. ఒకవేళ కొంచెం అధికంగా ఉన్నా కూడా ఈ రెండు వరుసలు పెట్టడం వలన ఈ మొక్క ఆ మొక్క కూడా కొంచెం నీటి లభ్యత అంటే నీరు తీసుకుంటూ ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. దానికోసం అని చెప్పి వర్షాకాలంలో మీరు కూడా మీరు చేయాల్సి వచ్చినప్పుడు రేజ్డ్ బెడ్ హైట్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి, రెండు వరుసలు పెట్టుకోండి.
ఈ వర్షాలు ఎక్కువ పడిపోయి చాలా చోట కూరగాయలు, మెయిన్గా కూరగాయలు వీటన్నిటి కూడా చాలా నష్టపోయారు రైతులు. సో ఆ విధంగా నష్టపోకుండా ఏ విధమైన సలహాలు ఏ విధంగా ఇట్లా ఇచ్చేదాన్ని దాంట్లో ఇప్పుడు ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాము సొర, బీర, కాకర ఈ ఏదైతే ఈ ఉన్నాయో ఈ క్రాపులు మీకు ఈ వర్షాకాలంలో మిగతా చోట ప్రతి పంట వేసిన చోట, అదేవిధంగా మీకు ఎక్కడ పెండాల్లో వేసింది కూడా అన్నీ ఈ ఎక్కువ అతి అతి వర్షాల వల్ల ఏమో ఇప్పుడు, అంత ముందేమో ఎండాకాలం వర్షం లేక అప్పుడు చాలా దెబ్బతిని పంట సరిగ్గా రాలే. ఇప్పుడు చూస్తే మీరు ఈ విధమైన దీంట్లో చూస్తూ ఉంటే పూత పూత కూడా ఆడ మొగ పుష్పాలు కూడా చాలా కరెక్ట్గా వచ్చినాయి. అదేవిధంగా కూడా ఇప్పుడు ఇంత వర్షాలు పడ్డా కానీ మిగతా పంటలు అన్నీ కూడా పోయిన చోట పోయినాయి. కానీ ఇక్కడ మాత్రం మీరు క్రాప్ కూడా చూస్తూ ఉన్నారు. అంటే రైతుకి నష్టపోకుండా మినిమం దీంతో మీకు కావలసిన పంట అనేది వస్తుంది అనేది నిరూపించడం అయింది. సో అదే ముఖ్యంగా మీరు ఇప్పుడు చూడాల్సిన దాన్ని ఏది అంటే మెయిన్గా మీరు దీంట్లో పెంచుకుని ఈ విధమైన సిస్టంలో, ఇది పెద్ద ఖర్చు ఉన్న సిస్టమ్ కూడా కాదు, మామూలు సిస్టమే. మామూలు దాంట్లోనే ఈ సుబ్రహ్మణ్యరాజు గారు ఏదైతే ఇది చేశారో చేసింది మిగతా రైతులందరూ కూడా ఈ విధంగా ఫాలో అయితే వారు నష్టపోకుండా ఎంత పంట కావాలి, మినిమం పంట అయితే వస్తుంది.
మామిడి తోటలోనూ కొన్ని ప్రయోగాత్మక విధానాలను ప్రవేశపెడుతున్నారు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇదంతా కూడా మ్యాంగో గార్డెన్. ఈ మ్యాంగో గార్డెన్ మధ్యలో మేము వేసింది ఏంటంటే వంగ. మీరు చూస్తున్నారు, ఇది పెన్నాడు వంగ అంటాం. ఈ వెరైటీని పెన్నాడు వంగ అంటాం. దీంతోపాటు వేరే బెడ్స్ టమోటా అవి వేసాం. అవి క్రాప్ అయిపోయింది, తీసేసాం. కానీ ఇది తీయలేదు. ఇది ఎప్పుడు పెట్టామంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఎండింగ్లో పెట్టాం దీన్ని. ఇప్పుడు వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. జనరల్గా ఏ పంట అయినా సరే వెజిటబుల్ క్రాప్స్లో ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కి కంప్లీట్గా తీసేస్తూ ఉంటారు. తీసేసి మళ్ళా కొత్త మొక్కలను పెడతా ఉంటారు. కానీ మేము గత ఎనిమిది తొమ్మిది నెలలుగా ఇదే క్రాప్ని ఇట్లాగే ఉంచాం. ఉంచి దీన్ని ఎవ్రీ టైం ప్రూనింగ్ చేసుకుంటున్నాం. దీన్ని అట్లా ప్రూనింగ్ చేసుకుంటే దీన్ని మనం ఎంతకాలమైనా నడపచ్చు. సరే, ఇప్పుడు ఈ మ్యాంగో గార్డెన్లో దీన్నే ఎందుకు పెట్టాలి అన్నది ఒక పాయింట్, దాని గురించి చెప్తాను. ఈ రీసెంట్గా రెండు వేల ఇరవై ఒకటిలో మిర్చిలో బ్లాక్ ట్రిప్స్ అనేటువంటి కీటకాల బారి బాగా ఎక్కువగా ఉంది. అది ఇంకా దేనికి ఎఫెక్ట్ అవుతుంది అన్నప్పుడు వంగ, టమోటా, తర్వాత మ్యాంగో కూడా చెప్పారు సైంటిస్టులు. కాబట్టి మ్యాంగోలో ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేసి దాని మ్యాంగోలో పెద్ద చెట్ల మీద కంట్రోల్ చేయటం జనరల్గా కష్టం. రెండు ఫీట్లు ఉన్న చిల్లీలోనే కంట్రోల్ చేయటం కష్టంగా ఉంది. అందుకని పది ఫీట్లు ఇరవై ఫీట్లు ఉండేటువంటి చెట్ల మీద ఉండేటువంటి కీటకాలను కంట్రోల్ చేయటం చాలా చాలా కష్టం. అందుచేత మ్యాంగో గార్డెన్లో ఈ సొలేనేషియస్ క్రాప్స్ వంగ, టమోటా లాంటివన్నీ కూడా పెట్టాం. చిల్లీ ఇట్లాంటివన్నీ ఒక్కో చోట ఒక్కోటి పెట్టాం. పెట్టి వాటిని మొత్తం అన్నిటిని ఈ కింద కంట్రోల్ చేసాం.
అలా కంట్రోల్ చేయడం వలన ఆ ఫ్లవరింగ్ నిలబడుతుంది. అది మా ఊహ, అదొకటి. రెండోది, చాలామంది సైంటిస్టులు కానీ రైతులు కానీ చెప్పేది ఏంటంటే ఫ్లవరింగ్ బాగా రావాలంటే మొక్కలు బాగా బెట్టగా రావాలి అని అంటూ ఉంటారు. అన్ని క్రాప్ చాలా క్రాపుల్లో అదే జరుగుతూ ఉంటుంది. కానీ మ్యాంగో కొంచెం డిఫరెంట్. మా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం వరి చేలల్లో మ్యాంగో చెట్లు, మామిడి చెట్లు చూసాం, చెరువు గట్లను చూసాం, కాలువ గట్లు, నీరు పారే కాలువ గట్లను కూడా మామిడి చెట్లను చూసాం. అక్కడెక్కడా కూడా లేని సమస్య తోటల్లో ఎందుకు వస్తుంది, ఇలాంటి అపోహలు ఎందుకు ఉంటున్నాయి అన్న ఉద్దేశంతో ఇందులో ఇంటర్ క్రాపు దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకుని దీన్ని నవంబర్లో పెట్టడం జరిగింది. అంటే డిసెంబర్లో పూతకు రావాలి కదా, ఆ పూతకు రావాల్సి వచ్చినప్పుడు పూత వస్తుందా రాదా అన్నది ఒక క్వశ్చన్. మాకు ఈ సంవత్సరం క్రాపు టోటల్గా ఓవరాల్గా తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ కూడా తక్కువే వచ్చింది. అసలు రాకపోవడం అన్నది లేదు. ఫ్లవరింగ్ అయితే వచ్చింది, అసలు రాకపోవడం అన్నది లేదు. అలానే ఎక్స్ట్రాడినరీ ఫ్లవరింగ్ రాలేదు. నార్మల్గా మిగతా అన్ని ఇది పెట్టని ఏరియాలో ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా కొంచెం ఇంచుమించుగా అదేలా వచ్చింది. కాబట్టి దీనికి దానికి సంబంధం ఉందా లేదా అన్నది తెలుసుకోవటం కోసం కూడా ఒకటి. అంటే మూడు విషయాలు. ఒకటి బ్లాక్ ట్రిప్స్ కంట్రోలింగు, రెండు మామిడి పూతకి వాటర్ మేనేజ్మెంట్కి ఎంతవరకు సంబంధం, మూడు వంగ పంటని నాలుగు నెలలకి తీసేయక్కర్లేదు, ప్రూనింగ్ చేసుకుంటే ఎంతకాలమైనా మనం నడిపించవచ్చు అన్నది మూడు సమస్యలు. ఈ మూడింటిని ఇక్కడ అడ్రస్ చేయడం అన్నది జరుగుతుంది. దానికోసమే ఇక్కడ చేయటం అన్నది జరుగుతుంది. ఇది టోటల్గా ఆర్గానిక్ ఫామ్. ఈ ఆర్గానిక్ ఫామ్లోనే మేము అన్నిటిని కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాం. దిగుబడులు కూడా నార్మల్గానే తీసుకున్నాం. ఇక్కడ ఇది ఇప్పుడు ప్రజెంట్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. అంటే రీసెంట్గా ప్రూనింగ్ చేసాం, మరలా థర్డ్ టైము ఫ్లవరింగ్ ప్రూనింగ్ చేసాం. దాంతో ప్రూనింగ్ చేసినప్పుడు డ్రాస్టిక్ ప్రూనింగ్ అంటే మొత్తం కట్ చేసేస్తాం. కట్ చేసేస్తే మొక్క బాగా ఎదిగాక మొత్తం కట్ చేసేస్తాం. కట్ చేసినప్పుడు మళ్ళీ న్యూ షూట్స్ వస్తాయి, మళ్ళీ కొత్త ఫ్లవరింగ్ అది వస్తూ ఉంది. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అయిపోయాక కంప్లీట్గా ఈ క్రాప్ని తీసేస్తాం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.